బంగారం ధర భారీగా తగ్గే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా బంగారం ధర తగ్గడానికి అంతర్జాతీయంగా అనేక కారణాలు తోడయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా పసిడి ధరలు తగ్గడానికి ఉక్రెయిన్, రష్యా మధ్య జరుగుతున్న యుద్ధ వాతావరణం ముగుస్తున్న నేపథ్యంలో ఈ సానుకూలమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చొరవతో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉక్రెయిన్తో యుద్ధ విరమణ చేసేందుకు రాజీ అయ్యారు. దీంతో సుదీర్ఘకాలంగా ప్రపంచ వాణిజ్య రంగానికి ఇబ్బందులు తెస్తున్న ఈ యుద్ధ వాతావరణం దాదాపు ముగిసింది. ఫలితంగా స్టాక్ మార్కెట్లలో లాభాలు ప్రారంభమవుతున్నాయి. దీని ప్రభావం బంగారంపై కూడా పడే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే బంగారం ధర ప్రస్తుతం ఒక ఔన్సు మూడు వేల డాలర్లు ఎగువన ఉంది. ఇది చరిత్రలోనే అత్యధిక స్థాయి అని చెప్పవచ్చు. ఈ రికార్డు స్థాయి నుంచి బంగారం ధర ఎంత మేర తగ్గుతుంది అనేది ప్రస్తుతం ఒక ప్రశ్నగా మారింది. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు పెంచితే డిమాండ్ తగ్గే అవకాశం పుష్కలంగా కనిపిస్తోంది. అప్పుడు ఒక ఔన్స్ బంగారం ధర రెండు వేల తొమ్మిది వందల డాలర్ల నుంచి రెండు వేల ఎనిమిది వందల యాభై డాలర్ల స్థాయికి పడిపోయే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధ ముగింపు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో బంగారం ధర భవిష్యత్తులో రెండు వేల ఎనిమిది వందల నుంచి రెండు వేల ఏడు వందల యాభై డాలర్ల వరకు దిగి రావచ్చు. డాలర్ ఇండెక్స్ పెరిగితే బంగారం డిమాండ్ తగ్గి ఒక ఔన్స్ బంగారం ధర రెండు వేల ఏడు వందల నుంచి రెండు వేల ఆరు వందల యాభై డాలర్ల స్థాయికి పడిపోవచ్చు. చైనా సెంట్రల్ బ్యాంక్, భారతీయ రిజర్వ్ బ్యాంక్, యూరోపియన్ బ్యాంకులు పెద్ద ఎత్తున బంగారం కొనుగోలు చేస్తున్నాయి. ఒకవేళ ఈ ట్రెండ్ మారితే రెండు వేల ఆరు వందల నుంచి రెండు వేల ఐదు వందల యాభై డాలర్ల వరకు పడిపోవచ్చు. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లో కూడా రికవరీ కనిపిస్తోంది. భారతీయ స్టాక్ మార్కెట్ కూడా రికవరీ మూడ్లో ఉంది. ఇది బంగారం ధర తగ్గడానికి ఒక మార్గం అని చెప్పవచ్చు. ఎందుకంటే స్టాక్ మార్కెట్ పెరిగినప్పుడల్లా బంగారం ధర తగ్గుతుంది. ఈ లెక్కన చూస్తే బంగారం ధర ప్రస్తుతం ఉన్న రేంజ్ నుంచి దాదాపు మూడు వందల డాలర్ల నుంచి నాలుగు వందల డాలర్ల వరకు తగ్గే అవకాశం కనిపిస్తోంది. ఈ లెక్కన చూస్తే బంగారం ధర ప్రస్తుతం ఉన్న రేంజ్ నుంచి దాదాపు మూడు వందల డాలర్ల నుంచి నాలుగు వందల డాలర్ల వరకు తగ్గే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ అదే జరిగితే ఒక తులం బంగారం దేశీయంగా పదివేల వరకు తగ్గే వీలుంది.